చిల్లిగారండి. కన్నం చూడు ఎంత పెద్ద ఉందండి, చాలా పెద్ద ఉన్నాయి కదా. మనకి గారి అయితే శుతిమెత్తగా అబ్బాబ్బా ఏ వచ్చిందండి. Hi friends, welcome back to our channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే సండే, కోడికూర చిల్లి గారి. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగే మనం మినపప్పు నానబెట్టుకున్నాము. మినపప్పు ఒకటేనా ఇంకా వేరే పప్పు వాడతారా?
మినపప్పే.
మినపప్పు వాడతారటంటే చిల్లిగారికి మినపప్పు వాడతారు ఎక్కువ. మినపప్పే, మినపగుళ్ళు, బొబ్బరిపప్పు వేసుకోరు. బొబ్బరిగాయలు గట్టి గట్టిగా ఉంటాయి కొద్దిగా.
అవి వేరే ఉంటాయి, మసాలా వాళ్ళు బాగుంటాయి.
అదండి. ఏది మినపప్పు ఏది?
మసాలా పప్పు మన ఇంటికాడ తెచ్చు
ఇక మార్నింగ్ ఇది మాకు ఇంటి దగ్గర పన్నెండు పప్పు అండి. ఇది మినపప్పు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకున్నాం. ఇప్పుడు దాన్ని క్లీన్గా శుభ్రంగా చేసుకున్న తర్వాత పప్పు రుబ్బుకోవాలి. గార్లిక్ సరిపడేంత పప్పు రుబ్బుకోవాలి. దీంట్లో దీంట్లో ఏం వెయ్యాలా?
వేసుకోవచ్చు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఏదైనా చప్పడే వేసుకోవచ్చు.
ఏ వేయరా? పిండి వేయరా?
ఏ పిండి వేయరు, ఏ పిండి వేయరు.
రైస్ పిండి అది వేయరా? ఓకే.
జాగ్రత్తగా రుబ్బుకోవాలి గట్టిగా.
మ్యాక్సిమం పప్పు మొత్తం అయిపోయింది. ఇంకా ఇంకా బాగా కడగాలి. తెల్లగా వచ్చింది పప్పు. ఇంకా వాటర్ వేయాలా?
లేదు వాడదాం పప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ
ఉల్లిపాయలా పెద్ద వేయాలి, చిన్నవి కదా ఉన్నాయి.
చిన్న ఏ తింటావా?
పెద్ద ముక్కలా బాగుంటాయి కదా. ఇప్పుడు కూరకే కదా కట్ చేయి. ఓకే.
మనం చికెన్ వండేసుకుందాం. కూరకు సరిపడినంత ఆయిల్, బిర్యానీ ఆకు,
వావ్,
పచ్చిమిర్చి, కారం ఉండాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ త్వరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలి చిటికెడంతా.
ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, టమాటా వేసుకుందాం. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ వేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం, ఉప్పు,
చూసి తగినంత ఉప్పు
కొత్తిమీర.
చూపించండి.
మంచిగా ఫ్రై అయింది. వాటర్ వేసుకుందాం, ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం.
చికెన్లో వాటర్ తక్కువ ఉంది, ఇది మంచి కూడా, ఇది
ముదరకోడి అన్నమాట.
ముద్ర కూడా ఏం కాదు కానీ
ముదరకోడి అంటే కొంచెం లేత అయితే నీరు నీరు కింద ఉంటుంది. మూత పెట్టుకొని దగ్గర ఉడికించుకుందాం. ఇలాగ పప్పు రుబ్బుకుందామా? ఆయిల్ పెట్టేసి ఆయిల్ పెట్టాలి.
ఆయిల్ పెట్టేస్తా ముందు.
ఆయిల్ పెడితే మరుగుద్ది కదా, పప్పు మరుగుతుంది. పప్పు
మునిగితే ఎందులోనే ఆయిల్ సరిపోద్దా?
గారెలు ములగ తేలిపోతాయి వెంటనే.
ఈ యూట్యూబ్ ఛానల్ కానీ ఆయిల్ ప్యాకెట్లు ఆయిల్ ప్యాకెట్లే అయిపోతున్నాయి.
తింటాను అలాగా
రూపాయి ఇన్కమ్ లేదు కానీ ఆయిల్ ప్యాకెట్లు ఎక్కువ అయిపోతున్నాయి. చిల్లి గారెల కోసం పప్పు రుబ్బుకుంటే
వేయకూడదు, అలా గట్టిగా రుబ్బుకోవాలి.
రుబ్బుదే వండిపోయాను.
ఉబ్బుదే వండిపోతే
కూర అయితే ఉడికిపోయింది కదా దగ్గరగానే కలిపాయి. ఇలా మంచిగా వచ్చింది, మంచి కలర్ఫుల్గా వచ్చింది. అయితే ఈ కారం బాగుందేమో.
గ్రేవీ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసింది, గ్రేవీ ఎక్కువ.
గ్రేవీ వచ్చింది కదా, సరిపోదు. ఆ గ్రేవీ ఉండాలి, చిల్లిగారి కదా. స్టవ్ ఆఫ్ చేసి
కొద్దిగా కొత్తిమీర
కొత్తిమీర అత్తటి ఫైనల్గా ఫైనల్ టచ్ కొత్తిమీర. ఓకే,
కొంతమంది వేసుకోరు, కొంతమంది మసాలా వల్ల.
ఉల్లిపాయలు అయితే కొద్ది స్పైసీ బాగుంటుంది. కొత్తిమీర అదే కరివేపాకు చిన్న చిన్నగా రెబ్బలు కట్ చేయాలి.
ఇవి అయితే ఇలా ఉంటే బాగుంటాయి గారెల మీదకి.
సరే, అయితే చిన్న చిన్న అయితే బాగుంటాయి.
మళ్ళీ నల్లగా వచ్చేస్తాయి, ఇలా కనబడాలి.
ఓకే, కొత్తిమీర అత్తటి కొత్తిమీర వేపిన పర్లేదు.
కొద్దిగా కొత్తిమీర, స్పైసీగా
పచ్చిమిర్చి ఒకటి.
కొద్ది పచ్చిమిర్చి,
చిల్లిగారు అంటే చప్పడిగారే, కాకపోతే మనం తినడం కోసం కొద్దిగా ఎన్ని వేసుకుంటే స్పైసీగా బాగుంటాయి మనకి.
కొంచెం ఉల్లిపాయలు, ఇలాగా జీలకర్ర
సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్, ఇది మెయిన్. కచ్చా పిచ్చ దంచుకోవాలా,
పచ్చిమిర్చి కలుపుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలి.
రుబ్బు రుబ్బుకోవాలా.
కచ్చాపిచ్చాని బొబ్బరి పప్పు గారెలు
నేను రుబ్ రుబ్బులో కొనుక్కోందంటే కొనుక్కోలేకపోతున్నాం.
రోజు వస్తున్నాయి, అడగట్లేదు, బోల్ రేటు చెప్తున్నారు. నాలుగు నిమిషాలు కోరుకుండిపోయింది చిల్లిగారు చిల్లి చిల్లిగారు
ఒకసారి చేసాం అంతే, చేసాం ఒకసారి. సరిపోయిందా?
కాలేదు.
ఏ మరి చాలాదని చెప్పాలి, పొల్లి ఎగరెత్తున్నా
మనం వేసింది కొంచెం సరిపోదు.
ఇక్కడ తీసేస్తున్నా.
వడ రాకపోతే అది మజ్జిగ కానీ కొద్దిగా లైట్గా చింతపండు రసం కానీ చెయ్యి ముంచి వడ వేస్తానంటండి, కారీ కలర్ వస్తుందంటండి, వడ కలర్ వస్తుందంట. స్పైసీగా చూడు రంగు వస్తుంది అనమాట. కొద్దిగా మజ్జిగ కలుపుతున్నాను.
మజ్జిగ మజ్జిగ కలిపితే మజ్జిగలో ముంచిన చెయ్యి గారి చేయాలి, ఆ చేతితో గారి చేయాలి, అప్పుడు కలర్ వస్తుంది గారికి.
చెయ్యి ముంచాలి, చెయ్యి ముంచాలి. ఆ చేతితో గా చేయాలి, కలర్ వస్తుంది, గోల్డెన్ కలర్ వస్తుంది.
చూడండి చూడండి ఫ్రెండ్స్, మంచి చిట్కా. ఎవరైనా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేయండి.
మా ఫ్రెండ్స్ చెప్పారు.
ఆయిల్ మరిగిందో లేదో చూద్దామండి. ఇంకా మరగాలి, మరగలేదు.
ఇంకా మరలేదు.
నాకు ట్రై చేద్దాం, ఎలా వస్తాయో చూద్దాం. చిల్లిగారెలు వస్తాయో రావో.
చేతికి అంటుకోకుండా చిన్న ఆకులు కట్ చేసుకున్నావా, నూనెతో చేసుకొని మజ్జిగతో చేసుకొని.
పెద్దవి కావాలా చిన్నవి కావాలా?
మీడియం సైజా, పెద్ద వద్దు చిన్న వద్దు. చిల్లి చిల్లి గారి పెద్ద అందరూ ఉండాలి మధ్యలో, ఇండియా కనపడాలా, అది అలా ఇండియా కనపడాలా, దాన్నే చిల్లి గారి అంటారు. మజ్జిగ ముంచుకొని మజ్జిగలో చేయి ముంచుకొని పిండి మూత తీసుకొని
అన్నీ అవసరమా?
ఓకే అలాంటి అందరూ పెట్టాలా. వేసే
ఆమా
వేసినంటే నువ్వు వేసిన లేటుకి ఓ పక్క ఉడికి ఉడికిపోతాను ఆల్రెడీ. అంత లేట్గా వేస్తున్నా మరి టపా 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 హోటల్లో వేసినట్టు వేసేయాలా.
అట్లయితే వట్టలేడితే అక్కడ అట్లేసినట్టు వస్తుంది. రౌండ్ బాల్ వచ్చింది.
కొంచెం కలర్ రావాలేమో, చూసా మంచి కలర్ వచ్చాయి. మరి ఎక్కువ ఉంచినా మాడిపోతాయి, కష కషలాడతాయి. గారె ఎప్పుడు మెత్తగా ఉండాలి. మిగతా కూడా వేసుకుందాం. ఇంకొక ఐదు గారెలు ఐదు గారెలు అవుతాయి, అవి కూడా వేసుకుంటే చికెన్తో సమ్మగా లాగించవచ్చు,
చేత్తో ట్రై చేద్దాం.
ఆకు లేకుండాను.
ఆయిల్ మరిగింది చూడు, ఇప్పుడు కలర్ వచ్చింది. ఇందాక ఆయిల్ మరగల.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే స్పెషల్ చిల్లిగారితో అయితే మనం ఈరోజు వంట రెడీ చేసుకున్నాం. ఈరోజు ఓన్లీ చిల్లిగారి కోడి కూరతో తినేయడమే అంతే, ఇంకేం మారుమోటలేదు. గారి మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. చూసారా, ఎక్సలెంట్గా రంధ్రం పెద్దతో పెద్ద చాలా బాగుంది. మనకైతే నోరు ఊరేస్తుంది. గారెలు అయితే మామూలు లేవు. అమ్మాయి బాబాయ్ అమ్మ తినరా బాబా.
అప్పుడు మీరే ఇగురేసుకోవాలి, చిన్న బ్లీడింగ్ కాదు. ఇగురు పెరుగుతూ వేసుకో. అది మీ అమ్మ మీ అమ్మ ఎప్పుడే రెండెట్టింది అలాగా.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు కోరికండి ఇది. ఎప్పుడో
మీ అమ్మ ఎప్పుడే నాకు రెండెట్టింది
ఏ ఏ వారానికి ఆ వారం వండుకుందంతా అలాగే అయిపోతుంది. నేను దగ్గర ఉంటే కానీ చేయట్లేదు. ఇన్నాళ్ళకి
నీ కోరిక నెరవేరు.
కోరిక నెరవేరింది. బాగా వచ్చింది. గారి కూడా స్మూత్గా మెత్త భలే వచ్చింది. ఇలా ముంచుకొని
ఇలాగని తిని రోజు కానీ తింటే
దీంట్లో నాటుకోడి అయితే
ఇంకా పారపట్టమ్మా.
కారం కూడా నాటుకోడి అయితే మనం సెల్లకి వెళ్ళి కొనుక్కుందాం.
నాటుకోళ్ళు లేవు ఇప్పుడు.
గారి వేద్దాం, చిల్లిగారి వేద్దాం.
కోళ్ళు కోళ్ళని చచ్చిపోయినాయి. డబ్బులు పోతే చేద్దాం.
డ్రింక్ ఏం లేదు అందులో.
చేస్.